ఇవాళ 7ంటికే వెళ్దాము, రోజు 8కి బయలుదేరుతున్నాం. కొద్దిగా వెళ్తురు కనపడుతుంది ఫోటో. ఫోటో కూడా వీడియో కూడా కొంచెం వెలుతురు కనపడుతుంది. ఇటు లైట్ వెలుగుతానా? ఆ? మా అక్క మా ఊళ్ళో అక్క ఉందిలే, పెదనాన్న కూతురు పుట్టారు, ముగ్గురు కొడుకులు పుట్టారు. వాళ్ళ బట్టలన్నీ గుంజేసుకుంటా అనేసి అనుకునేది బారు చేసి ఇప్పుడు చేయాలి, పెద్దయినా చేయాలి, జీవితాంతం మీకు చేసే పనేరా, మాకు చేయకూడదు. ఆడపిల్ల అయితే పెద్ద పని అన్న చేసి పెట్టేది. ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇద్దరు ఊళ్ళో ఒకడు, ఊళ్ళో కొడుకు, ఇద్దరు మనవరాళ్ళ. ఎక్కువ ఇక్కడే ఉంటుంది. వాళ్ళు రమ్మన్నప్పుడు అమెరికా పోయి 6 నెలలు ఉండొచ్చింది. వాళ్ళకి ఇద్దరు ఇద్దరు పిల్లలు, వీళ్ళకిద్దరు అమ్మాయిలు ఇక్కడ ఉండేవాళ్ళు.
రంగమ్మ రేపు ఎమ్మటి సాయం చేస్తా. అయిపోయింది.
దోమలు దోమలు తెగ తిరుగుతున్నాయి. పురుగులు.
ఇలా బకెట్ దీన్ని కాడిందా? కాడిగా.
వాళ్ళు నువ్వు చల్లవు సుజాత? చల్లేసావా? ఆహా, లేచి కల్లా చల్లావా?
దీంట్లో పోసి తెమ్మంటావా? నాకు అర్థం, దీంట్లో పోసి తెమ్మంటావా అంటున్నా.
ఆ?
దాంట్లో పోసుకొని తీసుకురా.
ఆ?
అదే నేను అడిగేది కూడా అదే.
ఆ. ఆహా. ఇప్పుడే లేచి బట్టలు పెట్టావనుకుంటున్నా నేను. నేను రాత్రే పెట్టేసా, 2 రోజుల నుంచి లేదుగా. కొద్దిగా ఒక జత నుంచి ఇద్దరు చెర్రని జతలు పెట్టా రాత్రే పడుకోపోతా. ఆడ బాగా పట్టించుంటారా? వస్తాం కదా అని ఎన్ని రోజుల నుంచి వచ్చారే?
అదే అదే లేదు, వాళ్ళు ఉతుకుని నా బొమ్మల్లో ఉంటాయిలే. ఏదో వాళ్ళు ఎప్పుడైనా చేస్తుంటే అలవాటు ఏమన్నా చిన్నపిల్లలు. లేచిందా? లేచారా? మన మాటలు వినపడుతున్నాయేమో.
నేనంతా సరుకు చేసింది నేను చేసినట్టుంది నేను
పిండంట్లు అయిపోయినాయా నిన్న?
చలి.
పిండంట్లు వండావా?
ఆ?
ఏం వండారు? ఏం వండారు? ఎక్కడ? ఈ పొయ్యి కాడా?
ఆమె 4 రోజుల ముందే చేస్తుంది.
మీ అక్క నువ్వు చేసుకున్నారా? ఇవాళ ఏమొచ్చేది? ఇవాళ కూడా ఉంది నాకు పొలాన. రేపు నుంచి వండుకున్నట్టయితే 2-3 వీడియోలు తీసుకోపోయాను నిజంగానే. ఏం ఎంత పనులు వండుతున్నావు? అందుక వంటలు చేయటానికి ఆ మూల పెట్టావు పొయ్యి.
అమ్మా సబ్బు ఏది?
ఇక్కడైతే అవి
అమ్మా
అటు పెట్టినా ఇటు పెట్టినా అంతా ఒకటే ప్లేస్ కదా.
సబ్బు సబ్బు.
సబ్బు రాత్రి లోపల పెట్టా చూడమ్మ, ఒకరు అంట్లు కడిగేసి అటే పెట్టాను అనుకుంటా నిన్న. మసిగొడ్లు ఉతుక్కుంటా నానబెట్టినవి ఉంటే.
అక్కడే ఉండు, చలిగా ఉంది కూతురు. అటుపో మామయ్య తాతయ్య మంచం కాడికి పో అవతల.
మీ అక్క ఎప్పుడు వచ్చింది? ఏ అక్క వండలేదా? అంతేగాని వండలే మీరు?
అర్థం కాల ఆంటీకి.
మీ ఇద్దరే కలిసి వండుకున్నారా? ఓహో, ఎందుకు ఇంత ముందు మొదలు పెట్టుకున్నా?
జగ్గుదే నాన్న కుదికు.
అరే అగ్గి అగ్గి వండుతున్నా.
అది పెట్టు, కింద పెట్టు, దూపుగా విసిరేయగా
లేక నువ్వేడా? నువ్వేమో నేను పడతానేమో నేను పడతానేమో అంటావయ్యా.
చిన్నగా పెట్టు. అయ్యా జగ్గుదే కుతి.
నీళ్ళు పెట్టుకుంటున్నా.
మాటలు పడతాయి, మనిషి పడవు. మాటలు వస్తాయి. ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కదా. చేకటే నువ్వు అసలు ఎక్కడ కనపడుతున్నావు తల్లి?
వాడు లోపల చలిగా ఉంది అయ్యా.
అక్క అక్క నేను అక్క నేను అంటుంటే ఇద్దరు కలిసి వండుకున్నారేమో అనుకుంటున్నాను నేను.
వాళ్ళ అక్క ఉంటే వాళ్ళ అక్క నాది ఆమె ఉంటే వీడియో తీసుకునేది అన్నంట.
ఆహా, అక్కడ తీస్తాను ఉండాలి సుజాత, ఎక్కడికి వెళ్తే అక్కడే. అక్కడ గోతాలు కుట్టేది, ఆటోకి కాయలు వేసేది, కాయలు కోసేది, ఏరేది, గ్రేడ్ చేసేది. ఇప్పుడు ఈ పొలం దగ్గర వీడియోలు ఏం రాలేదా మీ సెల్లులో? ఇవాళ పిల్లలు వచ్చారు. నిమ్మ తోటలో రోజు తీస్తానే ఉండా, ఎక్కడుంటే అవి తీసుకోవడమే. రేపటి నుంచి ఇంటికాడలే. ఇంటికాడ కూర్చుంటే తినటానికి ఎట్టొస్తుంది సుజాత? మనం చేసేది పొలం పని, మన ఇంటికాడ కూర్చుని తినటానికి ఎట్టొస్తుంది? కష్టపడేవాళ్ళు కష్టపడాలి, ఖాళీగా ఉండొద్దు కూర్చోవాలి. ఈ వయసులో ఆయన ఒక్కడే కష్టపడుతుండే.
రాత్రి చిమ్ముదాన్ని
చక్కలు ఎట్లుండావు, బాగుంది బాగుంది అంటున్నావు, నేను కలిపి పోయానా? చక్కలు చేయలేదా? మళ్ళీ ఒత్తిడి అంటుంది.
చేసింది కారం
చక్కగాలు చేసావా?
పడుతున్నాయి
నా కొద్దిగా పడ్డలే, ఏం కాదు.
తీస్తా.
కాయలు చెక్కలు చేసే రోజు బాగున్నాయి అంటున్నావు కదా. రేపు ఎల్లుండి అయితే ఉంటాలే, చూపిస్తా, ఇంత కలుపుకుంది కానీ. ఎండపోసి ఉంచు, పెసరపప్పు ఉంచుకో. పెసరపప్పు నానేసుకుని వేసుకుని బాగుంటాయి. నువ్వు కూడా లేసావింది లాస్య గారు.
మనందరం మాట్లాడుతుంది.
మాట్లాడారు కానీ ఆరైందని మేలు.
ఆరైందా? నేను వీడియో పెడితే ఏదో మా చెల్లి చూడలేక నేను కనిపిస్తున్నాను లేదు, ఇటు ఊడుస్తుంటే అటు నుంచి చూడండి.
నిద్రపోతే మాటలేదు మాటలుగా.
అదిగో వీడియోలో నేను కనిపిస్తున్నాను లేదు చూడంటున్నాను. అటు వెళ్ళి అదే నేను ఉంది. ఇక్కడ చీకటి ఉంది కదా,
కనపడుతున్నా
కనపడుతున్నానా? పోనీలే.
అమ్మమ్మ, ఇక్కడ దుమ్ము వస్తుంది కదా,
పురుగులు అయ్యే లైట్కి పురుగులు వచ్చి అవి తిరుగుతున్నాయి,
అవి తిరిగి అయ్యి ఇంత లాంగ్ కనపడుతుంది.
కనిపిస్తున్నాయి చుక్కలు చుక్కలుగా. అవును చూసా నేను కూడా ఇందాక. మొత్తానికి నేను ఇంత లావునుంటే నేను కనపట్లా మరి.
కనపడుతుంది.
ఇంకా అయ్యి వాటికి నా కింద అయ్యి ఎంత నేను కనపడతాలేరా. అందుకే బాగా చిమ్ముతున్నా, ఆరిపోతే ముగ్గేద్దామని. వాళ్ళు వేసే తను వేసింది కదమ్మా, నేను వేయలేక పేడ తీసాను పెట్టి పడుకున్నాను.
నేను కూడా వేయలేక
ఇప్పుడు వేసుకోవద్దులే ఎంతసేపు. చలి రాత్రి అసలు చేయబుద్ది కదా, చలి పొలం పోయి వచ్చి అయిపోతుంటే ఇంకెప్పుడు అప్పుడు చేసేది. శుభ్రతమ్మ చేసుకుంటానని చేసుకుంటాను, ఎందుకమ్మా పొద్దున్న ఎంతసేపులే అని. ఈ మనం ఇంటికాడ ఉండే వాళ్ళకి అసలు ఇబ్బంది లేదు, అడగ లేదు
నువ్వు వచ్చులు తెచ్చి అచ్చుగా ఉన్నాయి అమ్మ.
కదా. అవి వస్తాయిలే, కాసేపు అట్ట అంటే ఆరిపోద్ది కదా. అందుకే నచ్చి చేశా. ఆరితే ముగ్గేస్తే ఇక్కడ పని అయింది, కొద్దిగా రంగు వేస్తే వాళ్ళు సందలాడాలి రోజు కూడా కొద్దిగా.
ముందు పొద్దున్నే లేచాను. రోజు అందరం పొద్దున్నే.
పొద్దున్నే లేచారా? ఆరైందంట.
అదైనా చీకట్లోనే ఉంది.
అంటే తెల్లారుతుంది ఆరైనా.
సూర్యుడు కూడా ఒకటైంది.
నా ఈ చేలో వీడియోలు వస్తున్నాయా సెల్కి?
డబ్బులు డబ్బులు అయిపోయాయి.
నిమ్మతాటలేదు. ఆహా
డబ్బులు అయిపోయి చేస్తాను. అమ్మ దగ్గర డబ్బులు అయిపోయాయి.
అదేలే.
ఎవరు చేసా?
వీడియోస్
ఆ?
ఇంకా
కల్లాపా? ఆరితే ముగ్గేయాలి. ఇవాళ ఏంది పెద్ద ఆయన రాలేదేంది ఎంగమ్మ? నీకు అప్పు చెప్పాడా? రెండు జతలు తెచ్చా ఇవాళ.
పెద్ద
నువ్వు వచ్చావే తల్లి, నువ్వు కూడా వచ్చావు.
కొద్దిసేపు ఆగితే ముగ్గు వేయచ్చు. కొద్దిసేపు ఆగితే ముగ్గు వేయచ్చు.
వెయ్యాలి, కనిపిస్తాలే ముగ్గేసేటప్పుడు కూడా. మెల్లిగా కొద్దిగా ఒక 5 నిమిషాలు ఆగి కొద్దిగా ఆరితే బాగా పడుద్ది ముగ్గు.
ఒక అరగంట ఒక అరగంట.
అదేలే, అవి దోమలు పురుగులు లైట్ వెలుగుతుంది కదా, ఆ లైట్కి వస్తున్నాయి అన్నమాట. కొంచెం తెల్లారినా చేసుకుందామంటే ఇవాళ కొంచెం పెందలాడి వెళ్ళిపోతే ఇవాళ అయిపోద్ది. పెందలాడి వెళ్దామని రంగు వేసేటడికి తెల్లారుద్దిలే. ఒక్కరు ముగ్గేస్తే అంతలోకి చిన్న ముగ్గేసి కలర్ వేస్తా.
ఈరోజు సాయంత్రం కొంచెం అయిపోతాయి.
మీరా?
అమ్మమ్మ ఇంట్లోనే ఉతుకుతావా? ఇంట్లో ఉతుకుతావా, అటు ఉతుకుతావా? కాదులే, బయట పెట్టినమ్మా బెమ్మయ్య అని నాకు తెలియదాను. బకెట్లో పెడుతున్నమ్మా, నిన్ను ఇబ్బంది పెడుతున్నా.
మళ్ళీ చూద్దాం. అసలు నేను ముగ్గేస్తా కనపడతాను లేదు చూడు. కనిపిస్తున్నానా?
అమ్మమ్మ, నువ్వు ముగ్గేసేది కనిపించట్లా కింద.
ఆహా, కింద కనపడట్లేదా? మామూలుగా కనిపిస్తున్నాను నేను. కొంచెం కిందకి అంట ఉంది అయితే.
కనిపించట్లా.
ముగ్గు కింద ముగ్గు కనపట్లేదంటావా? ఇప్పుడు చూద్దు కానీ.
అంత చిన్నగా.
అంటే కనపడాలిగా కింద మరి. ఇట్ట ఇదిగో ఇట్ట కనపడుతుంది. పట్టుకుంటావా ఒక నిమిషం? రెండు చేతులతో. ఓకేనా? బరువా? బాగుంది. ఇప్పుడు కనిపిస్తుందిగా.
నీ మొహం కనిపించట్లా. కనిపించకపోతే ఏం కాదుగా.
ఏం పర్వాలేదు. మొహం కనపడట్లేదు కానీ చేయి కనపడుతుందిగా.
కనబడుతుంది. పువ్వా అమ్మమ్మ? పువ్వా?
చిన్నది వేసేద్దాం, ఎక్కువసేపు టైం చేయకుండా. ఎక్కువసేపు వేస్తే ఓపిక చాలట్లే, అందుకే చిన్నది తేల్చేస్తాను.
ఓకేనా? ఇటు అన్నప్పుడు కనబడుతున్నానా నేను?
వంగినప్పుడు కనపడుతున్నా.
ఆహా, వంగినప్పుడా? వంగి అన్నప్పుడా?
తలకాయ కట్టుకోలేదండి అమ్మమ్మ.
ఇదే దీనికోసమే బాగుండదులే. ఓకేనా? కలర్ తీస్తా ఉండు కొద్దిగా.
ఇప్పుడు ఇట్ట పెట్టచ్చా?
ఒకసారి పెట్టలే, అట్లా పెట్టేసి మళ్ళీ నేను వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు.
అయితే నాకు రాదు,
సరేలే.
ఇంకొద్దిగా వెనక్కి పెట్టు.
ముగ్గు కనిపిస్తుంది ఇప్పుడు అది కదా.
అలా పెట్టు.
చేస్తాను.
అది ముగ్గు ముగ్గు సరిగా కనిపించలేదు కదా, వాన వేస్తే దానికి ఏం చేస్తుంది ముగిసేది, దానివల్ల ముగ్గు ఇప్పుడు
అదే
మొత్తం వచ్చేమో చేయి నొప్పి.
కదా. మెల్లిగా 10 నిమిషాలు అవి చేస్తా. చిన్న ముగ్గు కదా.
10 నిమిషాలు కూడా పట్టదు, అరగంట.
ఇక్కడే నుంచి, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది చూడు కదా.
అమ్మ కూడా తీసుకుంది ఆ రోజు ఈ కలరు.
గ్రీనా?
ఈ గ్రీన్ వేరు, నేను రోజు వేసే గ్రీన్ వేరు.
ఇదేమో లైట్.
ఇది ముదురు, అది లైటు.
అవునా? అది లైట్గా ఉంటే, ఇది లైట్గా ఉంటే.
ఇది లైట్ కాదురా, అది లైట్.
మరి అక్కడ వేయలేదు ఆ రెండింటికి మమ్మ?
ఏ రెండింటికి చేస్తా.
ఆ రెండింటికి వేయలేదు.
ఈ రెండింటికా? అదే రెండు మంది.
ఈ రెండింటికి దానికి వేస్తే ఫినిష్డ్.
ఫినిష్.
హ్యాపీగా నువ్వు తోటకి వెళ్ళొచ్చు.
ఇవాళ 7ంటికే బయలుదేరి వెళ్దామని.
తెల్లారిందిగా, ఏడయ్యి ఉండిద్ది.
వీటికని మంది. ఓకే.
ఆడికి అందిద్దామా?
Hi bye. ముగ్గేస్తున్నాను, అయిపోయి వచ్చింది.
పైనే.
వస్తున్నా అండమ్మా, అయిపోయింది.
భలే ఉంది. చిన్న ముగ్గేనా?
బాగుందా?
చిన్న ముగ్గేనా?
అందుకే ఇవాళ గట్ట చేసింది. ఎక్కువ టైం లేదు, ఎక్కువ ఓపిక లేదు. పూజ రాసిగా లాస్య పూజకి లేకలేదుగా.
లేచిండు.
లేచాడా? హాయ్, బాగానే వచ్చింది ముగ్గు కదా, సూపర్గా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, bye.
Bye bye.
Bye bye.